స్క్రీన్ ప్లే అంటే ఇది, రైటింగ్ అంటే ఇలా రాయాలి, ఇక్కడ పడాలి, ఇక్కడ లేవాలి, క్యారెక్టర్ ఆర్క్ ఇది, ఇలా ఏవేవో మాట్లాడుతుంటారు. చాలామంది స్క్రీన్ ప్లే రైటర్స్ నేను టెక్నికల్ వర్డ్స్ రివ్యూలు చెప్తున్నాయి కూడా నేను చూస్తూ ఉంటా. నాకు అవన్నీ తెలియవు, నాకేం తెలియదు. నాకు తెలిసిన సినిమా ఒకటే. నాకు సినిమా థియేటర్కి వెళ్ళి నచ్చితే ఒక ఆడియన్గా నేను విజిల్ కొడతా, చప్పట్లు కొడతా. ఇదే నాకు తెలిసిన సినిమా, అదే తీస్తా. ఇది అవుట్ ఆఫ్ ఎమోషన్ చెప్తున్నాను. చిన్నప్పటి నుంచి చూసిన సినిమా ఇదే. నేను పెద్ద చదువుకోవాలి సినిమా, నాకు తెలిసిన సినిమా ఇదే.
Anil Ravipudi టాలీవుడ్లో ఒక యంగ్ డైరెక్టర్. తన కెరీర్లో ఎనిమిది సినిమాలు తీశాడు. నీకు నచ్చినా నచ్చకున్నా అన్ని హిట్లు కొట్టాడు. ఇక్కడ హిట్ అనే మాటకు ప్రామాణికం ఏంటి బాస్? ఎఫ్ త్రీ హిట్టా అని మీరు అడగొచ్చు. అది మళ్ళీ మాట్లాడుకుందాం. కానీ ఇన్ని సినిమాలు సక్సెస్ఫుల్గా సింగిల్ హ్యాండ్ గణేష్లా నడిపిన Anil Ravipudi cringe సినిమాలు తీసే క్రింజ్ డైరెక్టర్. ఇది ఆయనపై ఉన్న ఆరోపణ. డీటెయిల్గా మాట్లాడుకుందాం ఈ వీడియోలో.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
సంక్రాంతికి మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి తెలుగులో. Ram Charan Game Changer, Nandamuri Balakrishna నటించిన Daaku Maharaj, మూడోది విక్టరీ Venkatesh Sankranthiki Vasthunnam సినిమాలు. ఈ మూడు సినిమాల్లో ఏది మంచి సినిమా, ఏది ఎక్కువ మందిని ఎంటర్టైన్ చేసింది అనేది ఇప్పుడు డిస్కషన్. ఈ డిస్కషన్లో ఎవరి అభిప్రాయం వాళ్ళది. చరణ్ అప్పన్నగా చితక్కొట్టేశాడు, కానీ డైరెక్టర్ శంకర్ ఆయన ప్రైమ్ని దాటేశాడు, అందుకే కొంచెం జమానా కాలం నాటి కాన్సెప్ట్తో వస్తున్నారు అనేది Game Changer మీద వచ్చిన ప్రధాన క్రిటిసిజం. ఇంకా Daaku Maharaj అయితే సరే సరే, మాస్ గాడ్గా బాలయ్య స్క్రీన్ ప్రజెన్స్కి బాబీ స్క్రీన్ ప్లే తోడై యాజ్ యూజువల్గా నందమూరి తమన్ బీజిఎం కూడా యాడ్ అయ్యి సంక్రాంతికి మంచి నాన్ వెజ్ మీల్స్ పెట్టింది అనేది టాక్. అసలు ఈ కాంపిటీషన్లో నిలబడడానికి ఆస్కారమే లేదన్నట్లుగా క్రిటిక్స్ విపరీతంగా మాట్లాడేస్తున్న సినిమా మాత్రం Sankranthiki Vasthunnam. ఈ పోస్టర్ చూడండి, మూడు రోజుల్లో నూట ఆరు కోట్ల రూపాయల గ్రాస్. వెంకీ బొమ్మేశారు, any centre single hand Venkatesh అని. అసలు Venkatesh లాంటి హీరోతో మూడు రోజుల్లో నూట ఆరు కోట్ల గ్రాస్ కొట్టొచ్చా? నిజాయితీగా గుండె మీద చేసుకుని చెప్పండి. బాలయ్య, చిరంజీవి, Venkatesh, నాగార్జున వీళ్ళంతా ఇప్పుడు సీనియర్ హీరోలు. నైంటీస్లో ఫ్యాన్స్ని ఓ ఊపు ఊపేసిన తెలుగు సినిమా నాలుగు స్తంభాలు. కానీ ఇప్పుడు వేరు, ఇప్పుడు వ్యాపారమే వేరు. ఆ లెక్కలన్నీ వింటుంటేనే మెంటల్ ఎక్కిపోవడం ఖాయం. ఇంత కన్ఫ్యూజన్ ఉన్నప్పుడు Anil Ravipudi లాంటి ఓ సాధారణ డైరెక్టరు వెంకీ మామతో పండుగ మూడు రోజుల్లో వంద కోట్ల బొమ్మేశాడు. అసలు ఈ క్రింజ్ గోల్ ఏంటి, ఈ సినిమాతో ప్రాబ్లం ఏంటి మాట్లాడుకుందాం. క్రింజ్ అనే మాటకు అర్థం ఏంటంటే inward feeling, acute embarrassment or awkwardness అంటారు. చూడడానికి చిరాకు తెప్పించే, విసుగు తెప్పించే విషయాన్ని క్రింజ్ అంటాం. ఒకవేళ Sankranthiki Vasthunnam క్రింజ్ సినిమా అయితే మూడు రోజుల్లో వంద కోట్ల రూపాయల కలెక్షన్లు ఎలా వచ్చాయి? సరే, మోసం చేసి వెంకీ లాంటి ఫ్యామిలీ హీరోని పెట్టి తీసాడు కాబట్టి ఫ్యామిలీస్ వచ్చేసాయి, పండగ పూట డబ్బులు వచ్చేసాయని చెప్తారు, అంతేగా.
ఇది అనిల్ రావిపూడి మొదటిసారి ఏం చేయలేదుగా. ఎఫ్ టూ, ఎఫ్ త్రీ టైంలో కూడా ఆఖరికి భగవంత్ కేసరిని కూడా క్రింజ్ అనే అన్నారు. అనిల్ ఏం తీసినా కూడా అదే ట్యాగ్ వేస్తున్నారు. ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఓ యాక్టర్ అయినా ఓ డైరెక్టర్ అయినా తను తీసే సినిమా ఏంటో మొదటి రెండు మూడు సినిమాలకే అర్థమైపోతుంది. కానీ తర్వాత కూడా జనాలు తన సినిమా కోసం వస్తున్నారు అంటే తనకంటూ ఓ సెట్ ఆఫ్ ఆడియన్స్ని క్రియేట్ చేసుకున్నాడని అర్థం. ఎస్, మీకు నచ్చినా నచ్చకపోయినా రావిపూడి తనకంటూ కొంతమంది ఆడియన్స్ని క్రియేట్ చేసుకున్నారు. వాళ్ళు మనం అనుకుంటున్న ఆ సోకాల్డ్ క్రింజ్నే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ అనిల్ గొప్పతనం ఏంటంటే తన కోసం వస్తున్న ఆడియన్స్ మీద అట్మోస్ట్ రెస్పెక్ట్ చూపించడం. ఎనిమిది సినిమాలు కన్సిస్టెన్సీతో అదే లైన్లో అదే కామెడీ టెంప్లెట్లో సినిమాలు తీయడం, పైగా హిట్లు కూడా కొట్టడం. మరి మనకి క్రింజ్ అనిపించేది వేరే వాళ్ళకి ఎలా నచ్చుతుంది అంటే మేబీ మనకు అంత తెలివితేటలు ఎక్కువైపోయాయేమో. చిన్నపాటి జోకులను, ఫ్యామిలీలో జరిగే చిలిపి సరదాలను, అదిగో ఆ బుల్లిరాజుల పిల్లలు వాగే అతివాగుణ్ణి మనం ఎంజాయ్ చేయలేకపోతున్నామేమో. ఆర్ఎల్స్ మనం మెచ్యూర్డ్ అయిపోయి ఉండాలి, లేదా చిన్న చిన్న విషయాలను ఎంజాయ్ చేయలేని కఠినాత్ములుగా మనం మారిపోయి ఉండాలి. ఇదేం రావిపూడి కొత్తగా తెచ్చిందేం కాదు. జాతిరత్నాలు తీసిన అనుదీప్ కూడా ఇదే కోవకు చెందిన డైరెక్టర్. మీరు మరీ ఓవర్ అనుకోకపోతే మనం కామెడీని అద్భుతంగా పండించాలనుకునే డైరెక్టర్స్ అయిన జంధ్యాల, ఈవీవి, రేలంగి లాంటి డైరెక్టర్ల సినిమాలు మళ్ళీ ఇప్పుడు చూడండి. అది ఆ టైంకి క్లాసిక్లా అనిపించినా మీ పిల్లలకో ఇంకొకరికో చూపించండి, ఏం డాడీ ఈ సోది అంటారు. ఎందుకు అప్పటి హాస్యాన్ని అప్పటి తరంలా ఇప్పటి తరం ఎంజాయ్ చేయలేకపోతున్నారు? ఇది జస్ట్ ఓ ఎజంప్షన్ అంతే. మీరు చేసి చూడండి, జనరేషన్కి తగినట్లుగా కామెడీ కూడా ట్రాక్ మారిపోతూ ఉంటుంది. ఎస్, ఇందులో వల్గారిటీ కూడా యాడ్ అయ్యింది కాదనట్లా, డబుల్ మీనింగ్ డైలాగులు, బూతులు వచ్చి చేరుతున్నాయి. కానీ ఎయిటీస్ నైంటీస్ సినిమాల్లో, కామెడీ సినిమాల్లో డబుల్ మీనింగ్ డైలాగులు లేవా? ఆ రోజుల్లో రా సినిమాలంటే అని చెప్పుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ నిజంగా అప్పుడులో సినిమాలన్నీ అద్భుతంగా ఉండేయా? అసలు లోపాలే లేవా? సరే, Anil Ravipudi గురించి మళ్ళీ వద్దాం. దర్శక ధీరుడు, ఇప్పుడు ఇండియాలోనే తోపు డైరెక్టర్ అయిన రాజమౌళి తన కెరీర్లో పన్నెండు సినిమాలు తీశారు. అందులో అన్ని బ్లాక్ బస్టర్ హిట్లు, ఇండస్ట్రీ రికార్డులు క్రియేట్ చేసిన సినిమాలే చాలా ఉన్నాయి. కొంచెం కథపరంగా అటో ఇటో అయినా కూడా రాజమౌళి బ్రాండ్ మీద లాగేసిన సినిమాలు చాలానే ఉన్నాయి. కానీ ఒక్కో సినిమా తీయడానికి జక్కన్నకి రెండు నుంచి ఐదేళ్ల వరకు టైం తీసుకున్న సందర్భాలే ఎక్కువ ఉన్నాయి. మ్యాక్సిమం బడ్జెట్ ఆ సినిమా తీసే టైం బట్టి అప్పటికప్పుడు అదే ఎక్కువ వస్తూ ఉంటుంది. అలా సెట్ చేసుకుంటూ వచ్చారు రాజమౌళి. ఆయన స్థాయిలో గ్రాండ్ ఇయర్లో ఆయన గ్రేట్, ఎవ్వరూ కాదనడం లేదు. కానీ Anil Ravipudi అలా కాదు. సినిమాని మూడు నెలల నుంచి నాలుగు నెలల్లో చుట్టేస్తాడు. సూపర్ స్టార్ మహేష్ బాబునే ఇచ్చిన సరిలేరు నీకెవ్వరు లాంటి సినిమాని నాలుగు నెలల్లోనే తీస్తాడు. బడ్జెట్ కూడా అన్ని యాభై కోట్లు అరవై కోట్ల లోపే మొత్తం సినిమాలన్నీ కూడా. ప్రొడ్యూసర్లకి వడ్డీలు కట్టుకునే తలనొప్పులు, షూటింగ్ ఎక్స్టెన్షన్స్ ఉండవు. Anil Ravipudi స్క్రిప్ట్ లాక్ చేసుకుని షూటింగ్కి దిగుతాడు. On the spot body language కోసం చేసే చిన్న చిన్న మూమెంట్ చేంజెస్ తప్ప కథల్ని, కథల్లోని సీన్లని మార్చడు. ఒకసారి అనుకున్నాడు అంటే ఆ టైంలో ఆ షెడ్యూల్లో ఆ సీన్ లేపేయాల్సిందే.
ఇంత చేసి ఇన్ని సక్సెస్ కొట్టాడు. ఏ సినిమా కూడా ప్రొడ్యూసర్ నష్టపోయిందే లేదు. ఇక ఆడియన్స్ అభిప్రాయం ఎలా ఉన్నా మళ్ళీ మళ్ళీ థియేటర్కి మనుషుల్ని రప్పించగలుగుతున్నాడు అంటే అది కూడా పండగ టైంలో గుర్తుంచుకోవాలి మనం. ఇది ఒక రకమైన బిజినెస్. ఇందులో Anil Ravipudi సక్సెస్ అవుతున్నాడు కాబట్టే సినిమాల్లో బిజినెస్ లెక్కలు బాగా వేసుకునే Dil Raju అనిల్ రావిపూడికి ఎక్కువ సినిమాలు తీసి పెడుతున్నాడు ప్రొడ్యూసర్గా. ఇంకో విషయం ఏంటంటే గేమ్ చేంజర్కి Dil Raju ప్రొడ్యూసరు, బాలయ్య డాకు డిస్ట్రిబ్యూషన్లో కూడా Dil Raju ఉన్నారు, Sankranthiki Vasthunnam అనే సినిమాకి కూడా ఆయనే ప్రొడ్యూసరు. ఏ సినిమాకి ప్రొడ్యూసర్గా మీరు హ్యాపీగా ఉన్నారని అడగండి. పైగా ఆ హీరోలు బాధపడతారు కాబట్టి పేర్లు చెప్పరు, కానీ Sankranthiki Vasthunnam లాంటి రూపాయికి పది రూపాయలు సంపాదించే సినిమాలు అంటేనే ఏ ప్రొడ్యూసర్కైనా ఇష్టం. సో అలాంటి బిజినెస్ చేసి పెట్టడంలో Anil Ravipudi ఆడియన్స్ పల్స్ పట్టేశాడు కాబట్టే తనకంటూ ఓ జోన్ని క్రియేట్ చేసుకుని దానిలోనే ఇంతమందిని మెప్పించగలుగుతున్నాడు, నిలబడగలుగుతున్నాడు. సరే, ఆడియన్స్ అభిప్రాయానికి ఓ వాల్యూ లేదా? ఆ సినిమాలో ఎక్కడ నవ్వాలో వేసుంటే అక్కడే నవ్వేసేవాళ్ళమని కొంతమంది కామెంట్స్ చేశారు. ఎన్నాళ్ళు ఇదే టెంప్లెట్లో తీస్తాడు, ఇంక సినిమాలు మార్చడానికి కూడా కొంతమంది అడుగుతున్నారు. మేబీ తన మీద తనకు క్లారిటీ ఉందేమో, చూసిన నాళ్ళు తీస్తా, జనాలకు బోర్ కొడుతుందని అర్థమైతే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిపోతా అని Anil Ravipudi ఓ ఇంటర్వ్యూలో తన ఫ్యూచర్ ప్లాన్స్ కూడా చెప్పాడు. అందుకే అప్పుడప్పుడు డ్యాన్స్లు, స్టైలింగ్, ఆ హడావిడంతా షోస్లో చూపిస్తూ ఉంటాడు కదా. సో ఆయన మీద ఆయనకు క్లారిటీ ఉంది. మనం మరీ అతిగా రియాక్ట్ కానక్కర్లేదేమో అనేది నా ఒపీనియన్. బాగుంటాయా లేదా మనకు క్లారిటీ వచ్చింది Anil Ravipudi సినిమాల మీద. ఆ మేకింగ్, ఆ మెథడ్ ఆఫ్ డైరెక్షన్ నీకు ఓకే అనుకుంటే సినిమాకి వెళ్ళు, లేదంటే పిచ్చ లైట్. సరే, నాకు డౌట్, మరి యూఐ లాంటి ఉపేంద్ర తీసిన సినిమాల సంగతి ఏంటి? నాకైతే ఆ సినిమా చాలా నచ్చింది. కానీ అనిల్ రావిపూడిని క్రింజ్ అని తిట్టే మనం ఎంతమంది యూఐ సినిమా చూసాం, ఎంతమందికి నచ్చింది? నువ్వు తెలివిగలవాడివైతే బయటికి పో అన్నా కూడా అక్కడే కూర్చుని సినిమా చూసిన తెలివిగల వాళ్ళు ఆ సినిమా అర్థం కాలేదని ఎలా చెప్తున్నారు? సో నా పాయింట్ ఏంటంటే హ్యూమన్ ఇంటెలిజెన్స్ అన్నదానికి పారామీటర్ ఏముంటుంది? లోకో భిన్న రుచి అనుకోవడం, సక్సెస్ కొడుతున్నవాడిని చూసి కుళ్ళుకోవడం, అంతే కదా మనం చేయాల్సింది.